ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ ఎపిసోడ్ లో రోజుకొక కొత్త కోణం, కొత్త పేరు బయటపడుతోంది. రియల్ ఎస్టేట్, ఫార్మా, సాఫ్ట్వేర్ కంపెనీలకు సంబంధించినటువంటి బడా నేతలకు ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడినట్టుగా తెలుస్తోంది. ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్ వారి ఫోన్లను ట్యాప్ చేసి ఆ వాయిస్లను వారికే వినిపించి వీరు బెదిరింపులకు పాల్పడినట్టుగా చెప్తున్నారు అధికారులు. అలాగే ఆడియోలు బయటకు రాకుండా ఉండాలంటే బీఆర్ఎస్ పార్టీకి విరాళాలు కూడా ఇవ్వాలని వారు డిమాండ్ చేసినట్టుగా తెలుస్తోంది. ప్రతిపక్ష నేతలతో టచ్ లోకి వెళ్లినటువంటి లీడర్స్, వ్యాపారులను కూడా ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్ బెదిరించినట్టుగా తెలుస్తోంది. వారి ఫోన్లను ట్యాప్ చేసి వారికి బెదిరింపు కాల్స్ కూడా చేసినట్టుగా చెప్తున్నారు. ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ విషయంలో రోజుకొక కొత్త కోణం, రోజుకొక కొత్త పేరు వింటూనే ఉన్నాం. బడా నేతలకు అలాగే వ్యాపారులకు ఫోన్లు చేసి బెదిరింపులకు పాల్పడినట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ పార్టీకి విరాళాలు ఇవ్వాలంటే కూడా బెదిరింపులు చేసినట్టుగా చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ తెలుసుకుందాం. మా crime input editor Ramesh Vaitla live లోకి అందుబాటులోకి వస్తున్నారు. రమేష్ వైట్ల, మరొక కొత్త పేరు ఈ రోజు విన్నాం ప్రణీత్ రావు ఫోన్ ట్యాపింగ్ కేసులో, రవిపాల్ అని చెప్పేసి. అలాగే కొత్త కోణాలు కనిపిస్తున్నాయి, రోజుకొక కొత్త కోణం వినిపిస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి ఈ కేసుకు సంబంధించి?
చూసినట్లయితే రోజుకొక కొత్త కోణం వెలుగులోకి వస్తుంది. ఈ కేసు సంబంధించి ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం ఏదైతే జూబ్లీహిల్స్ ఏసీపీ వెంకటగిరి నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం విచారణ జరుపుతుంది. అయితే విచారణలో రోజుకు కొత్త విషయాలు వస్తున్నాయి. ఎందుకంటే దీనికి సంబంధించి సమగ్ర దర్యాప్తు చేసినప్పుడు ఇది ప్రణీత్ రావు అండ్ గ్యాంగ్, తర్వాత ప్రభాకర్ రావు ప్రైవేట్ సైన్యం, మొత్తంగా ఇద్దరు కలిపి కూడా పెద్ద మొత్తంలో అక్రమాలు పాల్పడ్డారు, పెద్ద మొత్తంలో అవినీతి పాల్పడ్డారు, పెద్ద మొత్తంలో బెదిరింపులు పాల్పడ్డారు, బ్లాక్మెయిల్కి పాల్పడ్డారు అనే విషయం కూడా వెలుగులోకి రావడం జరిగింది. ముందస్తుగా చూసినట్లయితే రవిపాల్ ఏదైతే ఎస్ఐబికి టెక్ కన్సల్టెంట్గా ఉన్న రవిపాల్, అతను పెద్ద మొత్తంలో ఇజ్రాయెల్తో పాటు రష్యా నుంచి కూడా అధునాతనమైన ఎక్విప్మెంట్, అధునాతనమైన డివైస్ను కూడా ఇటు ఇండియాతో పాటు హైదరాబాద్కు రప్పించడం జరిగింది. అయితే సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ కంపెనీ ఈ దిగుమతుల పేరుతోటి ఈ డివైస్లన్నింటినీ కూడా హైదరాబాద్ తెప్పించి వాటన్నిటిని అటు ప్రణీత్ రావుకు అప్పచెప్పినట్టుగా బయటపడింది. అయితే ఈ దీనికి సంబంధించిన డబ్బు ఏదైతే అటు సాఫ్ట్వేర్ టెక్ కన్సల్టెంట్గా రవిపాల్కి పెద్ద మొత్తంలో డబ్బులను ఏ విధంగా చెల్లించారు, ఎలా చెల్లించారు, ఇజ్రాయెల్ నుంచి అధునాతనమైన ట్యాపింగ్ మిషన్స్ కావచ్చు, లేకుంటే ఆ నియరెస్ట్ డివైజెస్ అనే కొత్త డివైస్ ఉంది, ఆ డివైస్ని ఇక్కడ తెప్పించినప్పుడు కోట్ల రూపాయల నగదును చెల్లించాల్సి ఉంటుంది, డబ్బు ఇవ్వాల్సి ఉంటుంది. ఆ డబ్బు మొత్తాన్ని కూడా ఎవరు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎస్ఐబి నుంచి వెళ్ళిందా లేకుంటే బయట నుంచి వెళ్ళిందా లేకుంటే ప్రైవేట్ వ్యక్తులు ఈ డబ్బును చెల్లించారా అనే కోణంలో ప్రస్తుతానికైతే విచారణ కొనసాగుతుంది. అయితే సాఫ్ట్ టెక్గా ఉన్న రవిపాల్కి పెద్ద మొత్తంలో డబ్బులు చెల్లించారు. ఆ డబ్బు మొత్తాన్ని కూడా ఎస్ఐబి నుంచి పోయిందా లేకుంటే వేరే ఖాతా నుంచి పోయిందా, ఒకవేళ అప్పటి చీఫ్గా ఉన్న అధికారి కనుసన్నలో ఈ డబ్బు మొత్తం కూడా ట్రాన్స్ఫర్ అయిందనే విషయం కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే చీఫ్ టెక్ రవిపాల్ నేరుగా ఒక డివైస్ని, అంటే ఎవరైనా వ్యక్తి సంబంధించిన సంభాషణ కావచ్చు, ఆ వ్యక్తి సంబంధించిన కదలికలు తెలుసుకోవాలంటే అత్యంత నియరెస్ట్ పాయింట్లో మూడు వందల మీటర్ల పరిధిలో ఉన్న ఒక డివైస్ని పెట్టి సంబంధిత వ్యక్తి సంబంధించిన సమాచారాన్ని కావచ్చు, అతని ఇంట్లో మాట్లాడుకున్న విషయాలు కావచ్చు, అవన్నీ తెలుసుకున్న ఒక కొత్త రకం డివైస్ని కూడా అతను రవిపాల్ దిగుమతి చేయడం జరిగింది. అది తీసుకువచ్చి ప్రణీతరావుకి ఇచ్చినట్లయితే ప్రణీతరావు నేరుగా ప్రతిపక్ష నేత అయిన రేవంత్ రెడ్డికి ఇంటి సమీపంలో ఈ డివైస్ని ఏర్పాటు చేసి ఆ డివైస్ ద్వారా పెద్ద మొత్తంలో రేవంత్ రెడ్డి అనుచరులు తథా బంధుమిత్రులు వాళ్ళ ఇంట్లో జరుగుతున్న సంభాషణను కూడా ఎప్పటికప్పుడు విని ఆ మేరకు ప్రభాకర్కు సమాచారం చేరవేసినట్లుగా ఇప్పటికున్న సమాచారం. అయితే దీంతో పాటుగా ప్రధానంగా మరొక ముఖ్య విషయం బయటపడింది. అటు ప్రణీతరావు తర్వాత గ్యాంగ్ మొత్తంగా వ్యాపారవేత్తలు, రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు, ఫార్మా రంగం యజమానులు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వీళ్ళందరూ సంబంధించిన ఫోన్లను ఎప్పటికప్పుడు ట్యాప్ చేసి వాళ్ళ సంబంధించిన సంభాషణలు మొత్తంగా వినడం జరిగింది. ఎవరైతే ప్రతిపక్ష నేతల టచ్లోకి వెళ్ళడమో, లేకుంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాటలు మాట్లాడడమో, అలా మాట్లాడిన మాటలు కావచ్చు, లేకుంటే ప్రతిపక్ష నేతలకు టచ్లో వెళ్ళిన మాటలు కావచ్చు, ఆ ఆడియోలన్నీ కూడా తమ దగ్గర పెట్టుకొని ఆ సంబంధిత రియల్ ఎస్టేట్ వ్యాపారి, లేకుంటే ఫార్మా రంగ యజమాని, సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు, బడా వ్యాపారస్తులకు బెదిరించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఆడియోలు వినిపించి వాళ్ళని ఈ ఆడియోలు బయటికి రాకుండా ఉండాలంటే సదరు పార్టీకి పెద్ద మొత్తంలో ఎలక్ట్రో బాండ్స్ కావచ్చు, డబ్బులు విరాళాలు ఇవ్వాలని చెప్పి కూడా బెదిరించిన దాఖలాలు ఉన్నట్టుగా ఇప్పుడు బయటపడింది. అయితే ఇలా ఇప్పటివరకు చాలామందిని బెదిరించి ఆ సదరు పార్టీకి పెద్ద మొత్తంలో డబ్బులు వచ్చే విధంగా చేసినట్లుగా అధికారులు చెప్తున్నారు. అయితే దీనిపైన కూడా ఇప్పటివరకు ఎంతమంది వ్యాపారవేత్తల్ని, ఎంతమంది ఫార్మా, సాఫ్ట్వేరు బడా వ్యాపారవేత్తల్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తల్ని ప్రణీతరావు గ్యాంగ్ బెదిరించింది అనే విషయం తెలుసుకునే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. అయితే మరోవైపు చూసినట్లయితే రేపు అటు భుజంగరావు తర్వాత తిరుపతి అన్నను కస్టడీలోకి కావాలని చెప్పి కూడా ఒక పిటిషన్ దాఖలు చేశారు. వాళ్ళిద్దరిని తిరిగి కస్టడీలో తీసుకున్న తర్వాత వీళ్ళు చేసిన అక్రమాలు కావచ్చు, బెదిరింపులు కావచ్చు, లేకుంటే డబ్బులు వసూలు కావచ్చు, ఇవన్నీ కూడా వెలుగులోకి తీసుకొస్తామని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు. రేపు భుజంగరావు తిరుపతి అన్నని కోర్టు కనుక కస్టడీకి అనుమతించినట్లయితే ఇంకా చాలా విషయాలు వెలుగులోకి వస్తాయని చెప్తున్నారు. ఏది ఏమైనప్పుడు కూడా ఒకవైపు రవిపాల్ ఇష్యూ కావచ్చు, ఒకవైపు పార్టీకి విరాళాలు అయితే బెదిరించి తీసుకునే దాంట్లో కూడా వీళ్ళు కీలక పాత్ర పోషించారని పోషించారని చెప్పి కూడా ఇప్పుడు బయటపడింది. కాబట్టి దీనిపైన కూడా ఇంకా సమగ్ర దర్యాప్తు చేస్తున్నట్లుగా అధికారులు చెప్తున్నారు.
Right Ramesh Vaitla, thanks for the live update.